సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఈరోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, raju weds Rambai. ఒక్క సినిమాతో ఇండస్ట్రీ మొత్తం తన వైపు తిప్పుకున్న డైరెక్టర్ సాయిలు. ఈరోజు సాయిలు గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి raju weds Rambai సినీ విశేషాలు, అలాగే ఈ సినిమా తీయడానికి ఆయన పడ్డ కష్టం, ఎన్నేళ్ల కష్టం, ఇవన్నీ కూడా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
ఒక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి టెక్నీషియను, ప్రతి స్టారు, ఒక కామన్ ఆడియన్ నుంచి ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలకాయల వరకు అందరూ ఇప్పుడు మీ వైపు తిరిగి చూస్తున్నారు. ఈ సక్సెస్ని, ఈ రిసీవ్నెస్ని ఊహించారా?
అంటే ఇంతగానో ఊహించలేదు సార్. అంటే ఓకే పోతుంది, కొంచెం మంచిగానే ఆడుతుంది అనుకున్నాం. కానీ ఇంత ఏమంటారు, ఇంత రెస్పాన్స్ కానీ జనాలు అంతా మంది వచ్చి థియేటర్లు హౌస్ఫుల్ చేయటం కానీ అదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అసలు మాకే అసలు ఇది నిజమా కళ నిజం అన్నట్టున్నది సార్.
మూవీ రిలీజ్ అవ్వడానికి కొన్ని గంటల ముందు మన ఇద్దరం కలిసాం.
యా,
ఆ రోజు శ్రీరాముల్లో థియేటర్స్, శ్రీరాములు మొత్తం ఫుల్ అయిపోయింది, టికెట్స్ అన్నీ అయిపోయాయి అని చెప్పి మీకు నేను ఒక మాట చెప్తే చాలా ఒక చిన్న పిల్లవాళ్ళలాగా ఆనందంగా ఫోన్ తీసుకొని చూసుకొని సంబరపడిపోతా ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు ఆ ఆనందం ఏ స్థాయికి చేరుంది?
సార్? ఇప్పుడు అంటే న్యూట్రల్ అని చెప్పలేను సార్, కానీ పెద్ద అయిపోయింది సార్ నాకు. ఈ కష్టాలు ఉన్నాయి కదా సార్, ఇవన్నీ వచ్చింది ఓకే thank you అన్నట్టున్నా సార్, అంతే సార్. అంటే దాని ముంగట ఉన్నాయి చూడండి, అవన్నీ దీన్ని బ్యాలెన్స్ చేసినాయి. మళ్ళీ రేపు పొద్దున్న ఇంకా మళ్ళీ ఒకటి ఉంటుందిగా.
రేపు కష్టం, రేపు కష్టమే.
సో ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. మరీ నాకు అంటే ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు సార్. ఇది ఆనందం ఉన్నది, మళ్ళీ కాసేపు మళ్ళీ అప్పటి బాధలు గుర్తుకొస్తాయి, మళ్ళీ కాసేపు ఆనందం, అంటే ఇట్లా షిఫ్ట్ అవుతా ఉన్నాయి ఒక్కొక్క. సో సూపర్ ఎగ్జైటింగ్ అంతే, దాని మించిన ఆనందం ఉంటుంది సార్ నేను అనుకున్న దానికంటే ఎక్కువ అయితే.
raju weds Rambai ఇప్పుడు అంటే సినిమా గురించి ఇప్పుడు నేను కొత్తగా ఇక్కడ కూర్చొని ఎంత పెద్ద సక్సెస్ అయిందో చెప్పాల్సిన అవసరం లేదు. చాలా లాస్ట్ లెవెల్ ఆడిన వరకు, రూరల్ ఏరియా వరకు వెళ్ళిపోయింది సినిమా. అందరూ సూపర్ సక్సెస్ చేశారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు మూవీని. అయితే సినిమా ఎంత హిట్ అయిందో మీరు కూడా జనాలకి అంతే రీచ్ అయ్యారు. అసలు ఎవరి సాయిలు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతని నేపథ్యం ఏంటి, ఇంత మంచితనం ఏంటి, ఇంత అమాయకంగా ఉన్నాడేంటి, ఇంత స్వచ్ఛంగా ఉన్నాడేంటి, ఇలాంటి ప్రశ్నలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి మీ నేపథ్యం గురించి చెప్తారా?
సార్ మాది ఇల్లెందు మండలం సార్. అంటే ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారం సార్ మాది. ఆడికెళ్ళి వచ్చిన 10th మొత్తం మా ఊళ్ళోనే చదివిన 10th దాకా. తర్వాత మన ఏమంటారు అన్నపరెడ్డిపల్లిలో ఇంటర్మీడియట్ చేసిన, తర్వాత బీటెక్ కారపల్లి కవితా కాలేజీలో చేసిన. తర్వాత ఇంకా 2010లో 12, 13లో బీటెక్ అయిపోయింది. తర్వాత ఇటు నుంచి ఇటు వచ్చిన. ఇక మా నాన్న వ్యవసాయం చేసుకుంటాడు, మా అమ్మ నార్మల్ ఇంట్లో, మాకు భూమి ఉన్నది, వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అంటే వ్యవసాయం అన్నారు కాబట్టి నేనెక్కడో విన్నాను. ఒకానొక టైంలో ఈ కష్టాలు పడలేకో, లేకుంటే ఏం చేయాలో తెలియకో, నేనింకా వెళ్ళను నాన్న, సినిమాలు వద్దు, చాలా కష్టంగా ఉంది. నేను వ్యవసాయం చేస్తాను అంటే, మీ నాన్నగారు ఒప్పుకోకుండా లేదు బిడ్డ నువ్వు ప్రయత్నించు అని చెప్పారు, నిజమేనా?
యా, అవును సార్. అదే కొంచెం నాకు బాగా అంటే ఇంటికాడ కూడా అప్పుడే 3 సంవత్సరాలు అయింది సార్ పోయి.
హ్మ్.
ఊకుకే ఏమడుగుతాం సార్ వాళ్ళు నెలకి నెలకి. అమ్మ నార్మల్ మాదే మిడిల్ క్లాస్ కూడా అనం మనం. ఊళ్ళో మిడిల్ క్లాస్ అంటే చాలా తోపాయి, మిడిల్ క్లాస్ కంటే ఇంకొంచెం తక్కువే.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫ్యామిలీలో రోజుకొచ్చి నెల నెలకు వచ్చేసి 5,000 10,000 పంపలేరు కదా సార్.
అవును.
ఆ టైంలో 3 సంవత్సరాలు అట్లా నేను నాకు ఇచ్చిర్రు, నెల ఇడిచి నెల అట్లనే పంపిర్రు.
హ్మ్.
కానీ తర్వాత నాకే ఇక అనిపించి రావట్లేదు ఏం రావట్లేదు, పోదాం ఇంటికే పోయి ఉందాం, అది వచ్చినప్పుడు ఇంటికి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ పోదాంలే అనుకుంటే మా నాన్న ఒప్పుకోలే.
హ్మ్.
పోరా పోయినా ఆల్రెడీ ఉండరాదు అని చెప్పి అన్నాడు. ఇక ఎందుకు ఈ పనులు చేస్తావు మళ్ళీ చూసేటోళ్ళు అందరూ ఏమనుకుంటారు. అక్కడ కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చిండు మావాడు, పో ఏం కాదు పో అని అన్నాడు.
హ్మ్. అంటే ఇల్లందు నుంచి ఒక 30 కిలోమీటర్ల లోపలికెళ్తే మీ ఊరు పేరు చెప్తారా ఒకసారి?
కొమరారం.
కొమరారం. నక్సల్స్ ప్రభావితం ఎక్కువ ఉండే ఏరియా.
Yeah sir, yeah sir,
ఉద్యమాల గడ్డ. తిరగబడే మనుషులు, అణిచివేయబడ్డ మనుషులు ఎక్కువ అక్కడ.
yeah.
అలాంటి ఒక నేపథ్యం నుంచి సినిమా అనే ప్రేమ ఎలా పుట్టింది?
మా నాన్న సార్, మా నాన్న నేను అంటే చిన్నప్పటి నుంచి ఎందుకు మరి ఆ పిచ్చి, మా నాన్న అంతకుముందు పాటలు మా ఇంట్లో బాగా టేప్ రికార్డులు ఏముంటుండేది, పెద్ద డెక్కులు ఉండేవి, ఆ డెక్కులలో పాట వచ్చేవి.
హ్మ్. హ్మ్.
సో అవి వినుకుంటూ వినుకుంటూ వినుకుంటా మా నాన్న కూడా చిరంజీవి గారి ఫ్యాను.
హ్మ్.
ఆ ప్రభావం నాకు మీద పడ్డది. ఆ తర్వాత చిన్నగా పేపర్లలో ఏ సినిమా వచ్చినా దాని గురించి చదవటం, ఎవడన్నారా ఈ సినిమా హీరో ఎవడరా అంటే ఆ హీరో పేరు కాకుండా ఆ డైరెక్టరు, ఆ మ్యూజిక్ డైరెక్టరు, ఆ ఎడిటరు, కెమెరామ్యాన్, ఏమంటారు ప్రొడ్యూసర్ ఎవడు, అది ఏ రోజున రిలీజ్ అయింది అని మొత్తం చెప్పేటోడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మైండ్లో పెట్టుకునేటోడిని. సో అది చిన్నగా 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 ఇక ఘోరం అయిపోయింది. ఇక కథలు రాసే కాడికి పోయింది అది.
హ్మ్.
నా 6th క్లాస్నే ఎన్టీఆర్ అనే కథ రాసిన.
ఎన్టీఆర్ గారికా? హ్మ్.
సో అట్లా ఏం రాసినో తెలియదు, కానీ ఆ టైటిల్ ఒకటి పెట్టుకొని కింద రాసుకునేది, ఇట్లా ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఇంట్రెస్ట్ పెరిగింది నాకు.
ఏం పెట్టారు టైటిలు?
అది యుగ పురుషు యుగంధర్ అని పెట్టినా, యుగంధర్ అని పెట్టి రాసినప్పుడు.
హ్మ్. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమంట. ఆయన 'స్టూడెంట్ నంబర్ 1', 'ఆది' సినిమాలు చూసి చాలా ప్రభావితం అయ్యారంట.
యా, నాకు ఎన్టీఆర్ అంటే మస్తు ఇష్టం.
హ్మ్. కలిసే ప్రయత్నం చేశారా ఎప్పుడన్నా?
నా ఏడనా లేదు లేదు, ఆడి దాకా రాలేదు.
ఇప్పుడు మీకు కలవాలని ఉందా?
డెఫినెట్గా మా నాన్నకి చిరంజీవి గారిని కలవాలంటుంది, నాకు ఎన్టీఆర్ అని కలవాలంటుంది.
హ్మ్. సూపర్. మంచి కాంబినేషన్ ఇద్దరిది. అండ్ నాన్నగారు చిరంజీవి ఫ్యాన్ అని చెప్పి చెప్పారు మీరు.
అవునవును.
అంటే చిరంజీవి గారిని అభిమానించని ప్రేక్షకుడు అంటూ ఉండడు తెలుగు గడ్డ మీద.
యాహ్! అవును. అవునవును.
ఆయన ఇష్టపడని ఆడియన్ అంటూ ఉండడు.
అవును.
అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నెక్స్ట్ మీరు యాక్ట్ చేయబోతున్నారు. నిన్ననే బాబీ గారు అనౌన్స్ చేశారు.
అదే అన్న అదే.
నాన్నగారికి చెప్పారా ఆ విషయం?
చెప్పిన నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అరే నన్ను తీసుకపోరా అన్నాడు. <chuckles> నేను ఒకసారి చూస్తారా చిరంజీవి గారిని అంటే, సరే సరే నాన్న చూద్దాం నాన్న, అన్న చెప్పిండు, అన్న మాట ఇచ్చిండుగా, సో అది ఒక ఆ రోజు పిలిస్తే కనుక మనం పోదాంలే అని చెప్పినాను.
<laughs> హ్మ్. హ్మ్. అండ్ అమ్మ సాయిలు ప్రయాణం అంతా చాలా దారుణంగా జరిగిన రోజుల్లో ఇక్కడ మీరు బాధపడుతుంటే అక్కడ అమ్మ చాలా తీవ్రంగా బాధపడిన రోజులు ఉన్నాయంట.
యాహ్!
ఈరోజు అమ్మ ఆనందం ఎలా ఉంది?
మాకు చెప్పుకోకుండా చాలా అంటే బయట వాళ్ళ మాటలు అవన్నీ మాకు చెప్పకపోయేది అనుకునేవి.
హ్మ్.
చేను పనికి వచ్చేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అనేటోళ్ళు కానీ అన్నీ మనసులో పెట్టుకునేది సార్, ఎవరికి చెప్పకపోయేది. కానీ అది అర్థం చేసుకున్న మా పిన్నోళ్ళు ఉంటారుగా, మా పిన్నోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళు మాకు వేసేటోళ్ళు, మీకు చెప్పట్లేదురా అది ఇట్లా అనుకుంటుంది ఇట్లా అనుకుంటుంది మనసులో బాధపడుతుంది, మీకు అర్థం కావట్లేదురా భయ్ అని చెప్పి తిట్టేటోళ్ళు మా వాళ్ళు.
హ్మ్. మనసులో బాధపడిపోతున్నారు. హ్మ్.
ఎందుకురా ఇది చక్కగా గవర్నమెంట్ జాబు ఏదో ఒకటి అదో ఇదో చేసుకునే దానికి ప్రైవేట్ జాబు ఎందుకురా అని తిట్టేటోళ్ళు. అది చాలా అంటే మా అమ్మ బాధ ఇక వర్ణాతీతం సార్ అది.
హ్మ్.
ఎందుకంటే మేము ముగ్గురం మొగోళ్ళం, దీన్ని ఏమంటారు, ఇప్పుడు ఆడపిల్ల ఉంటే ఇంట్లో అదొక పని ఇదొక పని ఉంటుంది.
అవును.
నేను పెద్ద కొడుకు, నేనేమైతున్నా తెలియదు. మా తమ్ముడు ఉన్నాడు, వాడు ఇంటికాడ పనులు చూసుకుంటాడు. సో చదివిపించిన వాళ్ళు ఎవరు జాబ్ చేయట్లే.
హ్మ్.
ఒకడు సినిమా అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు. అరే వీళ్ళు ఎవరు జాబ్ చేయట్లే చదివిపించినాగా అని చెప్పేసి ఆమె బాధ ఆమెకుండే.
ఆ తల్లి బాధ ఉంటుందిగా.
అది ఉన్నది. ఇంకా మా అమ్మ నిజంగా వర్ణాతీతం సార్.
ఈరోజు సినిమా రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి తన బిడ్డని ఇంతమంది పొగడతా ఉంటే ఆ తల్లి మీతో చెప్పిన మాటలేంటి?
అంటే ఇక అదే సార్, బాధ వచ్చినప్పుడు చెప్పలే, ఆనందం వచ్చినప్పుడు చెప్పలే, కడుపులో దాచుకుంది అంతే.
హ్మ్.
ఆ బాధ వచ్చినప్పుడు కూడా నాకు చెప్పలే, అరే ఇట్లా అంటారా అని.
లోపల ఆనందపడుతుంది. హ్మ్. హ్మ్.
ఇలా ఆనందం అన్న కూడా లోపల బయటికి చెప్పలే, ఉంది నాకు అర్థమైపోద్ది కదా సార్.
హ్మ్.
మా అమ్మ కొంచెం ఏమంటారు లోపల దాచుకుంటుంది ఎక్కువ, మా నాన్న ఓపెన్ అవుతాడు.
నిన్న జరిగిన ఫంక్షన్ ఏదైతే సక్సెస్ మీట్ ఉందో మీ లైఫ్లో అతి కీలకమైంది.
యా సార్,
ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసింది ఆ రాత్రి కోసమే.
అవును సార్.
అలాంటి ఒక వేదిక మీదకి మీ తల్లిదండ్రులను ఎందుకు తీసుకురాలేదు?
అది చిన్న ఒక ఇష్యూ ఉండే సార్, అది దానివల్ల నేను తీసుకురాలే.
హ్మ్. అంటే చెప్పొచ్చా?
అది లేదు సార్, అది అంటే అది పర్సనల్ దానివల్ల రాలేకపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను మాకు వరంగల్లో ఒకటి ఉంటుంది మ్యూజిక్, అంటే పాటలకు మ్యూజిక్ ఏదో పెడదా ఉంటారు మా వాళ్ళు, అక్కడ తీసుకొస్తా, వరంగల్ తీసుకొస్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
అది అప్పుడు సార్ట్ అవుట్ అవుతుంది, అప్పుడు వస్తారు మా వాళ్ళు.
అంటే raju weds rambai ఈ కథ విషయానికి వస్తే ఎప్పుడు ఈ సీడ్ మీ బ్రెయిన్లో పడింది?
2016 సార్.
2016. హ్మ్.
2016 నుంచి రాసుకుంటూ రాసుకుంటున్నా సార్.
హ్మ్.
అది 2023కి ప్రొడక్షన్ ఓకే అయిపోయి వేనన్న, ఈటీవీ వాళ్ళు వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు సార్ ప్రొడక్షన్గా.
హ్మ్. హ్మ్.
మీరు ఎలా అయితే డైరెక్టర్ అవ్వాలనుకున్నారో వేణు ఉడుగుల గారు కూడా అలాగే చాలా కష్టాలు పడి డైరెక్టర్ అయ్యి తన సెన్సిబిలిటీస్తో ఈరోజు చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు.
యాహ్!
అలాంటి ఒక డైరెక్టర్ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఉన్న ఆ పాయింట్ చెప్తున్నప్పుడు భయం అయిపోలేదా? అంటే ఏమన్నా తీసేసుకుంటారో, ఏమన్నా వాడుకుంటారో, ఇలాంటి భయాలు కానీ ఇప్పుడు ఏమనిపించలేదా?
లేదు లేదు.
హ్మ్.
అనిపియలేదు. అంటే ఎందుకో నాకు అన్నని చూస్తే నా ఊరు లెక్క అనిపించింది. అరే! మనకు అన్నకు షేర్ చేసుకోవచ్చు అనిపించింది.
హ్మ్.
టక్కున ఫోన్ చేసినా ఎమ్మటే పాయింట్ చెప్పిన అంతే.
హ్మ్.
అన్నకు నచ్చింది. అన్న కూడా అదే నచ్చింది రారా అన్నాడు ఎమ్మటే.
హ్మ్.
తెలిసిపోతది సార్ మనుషుల్ని బట్టి.
ఆయన ఆ విలువలు ఉన్న మనిషి.
సినిమాలను బట్టి.
హ్మ్.
అంతకుముందు విరాటపురం కానీ, విరాటపురం రిలీజ్ అయినాక ఇది జరిగింది.
హ్మ్.
మన నీది నాది ఒకే కథ.
హ్మ్.
సార్ అట్లాంటి మనిషి మరి ఇట్లాంటి పనులు ఎట్లా చేస్తారు? చేయరు కదా సార్.
మీ అదృష్టం ఏందో తెలుసా?
ఆ!
ఇండస్ట్రీలో ఎలాంటి మనిషిని పట్టుకోవాలో అలాంటి మనిషినే పట్టుకున్నారు.
ఆ! అవును సార్.
కాబట్టి ఈరోజు మీ సీడ్ ఏదైతే ఆ raju weds rambai అనే మీ ఆలోచన ఈరోజు మహావృక్షం అయిపోయింది.
యాహ్! సార్. అవును. అవును.
మీరు ఏ మాత్రం కాస్త రాంగ్ పర్సన్ వేరే పర్సన్ పట్టుకొని ఉన్నా ఈరోజు ఏమైపోయేదో తెలియదు.
అవును. అవునవును. అదే నేను షెడ్డుకు పోయేటోడిని సార్. షెడ్డుకు పోయేటోడిని.
షెడ్యూ వేయాలి.
షెడ్డుకు పోయేటోడిని.
అండ్ మూవీలో చాలా సన్నివేశాలు చూస్తే ఊర్లో మన చుట్టూ జరిగినట్టు అనిపిస్తాయి అనమాట.
హ్మ్.
ముఖ్యంగా అంటే సరదాగా తీసిన సీనే, ఆ ఫోన్లో అన్ని ఫోల్డర్లు దాటి ఆ వీడియోలో ఫోల్డర్ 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 వెళ్ళి దాచిపెట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఊర్లో నిజంగా జరిగింది ఇది?
ఇప్పుడు మీకు జరుగుతది కదా సార్.
అందరి దగ్గర జరుగుతాయి.
అదే అదే అందరికి తలగాలని చెప్పి అది పెట్టుకున్నా.
హ్మ్.
ఎందుకంటే అదొక నాస్టాలజీ ఫీలింగ్.
హ్మ్.
దాన్ని మర్చిపోయినాము. ఆ కార్బన్ సెల్లులు అయన్నీ.
హ్మ్.
సో, ఇయ్యే కదా మనకి బ్యూటీ. ఒకసారి ఇయన్నీ గుర్తు చేద్దాం అని చెప్పేసి రాసుకున్నది సార్ అది.
వేణు ఉడుగుల గారి విషయానికి వస్తే నిన్న సక్సెస్ మీట్లో సార్ మాట్లాడుతూ ఊరి నుంచి బయలుదేరేటప్పుడు ఫోన్ చేశాడు, హైదరాబాద్కి వచ్చినాక ఫోన్ చేశాడు, అన్నా రావచ్చా, రా సాయిలు అని చెప్పాను.
ఆ! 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 అవును.
ఆఫీస్ ముందుకొచ్చి ఫోన్ చేశాడు, రా సాయిలు అని చెప్పాను. రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి సార్ చెప్తూ మీ గురించి చెప్తూ ఏడ్చేశారు సారు.
యాహ్! ఆ!
మీరు వెనక్కి వెళ్ళి ఏడ్చేస్తా ఉన్నారు.
ఆ!
అసలు ఎందుకు అన్నిసార్లు అడిగారు? అంతకుముందు ఎన్ని రిజెక్షన్స్ ఫేస్ చేశారు?
గేట్ బయట కూడా ఎదురు చూసుకుంటూ, ఎదురు చూసుకుంటూ ఒక కారొత్తే, ఆ కార్‌లో ఒక మనిషి వత్తే మనకు కావాల్సిన మనిషి వస్తాడని చెప్పి ఎదురు చూసి, ఎదురు చూస్తున్న రోజులున్నాయి సార్.
హ్మ్.
అంటే ఒక లిఫ్ట్ ఎక్కి ఆ నంబర్ ఆ లిఫ్ట్‌లో నంబర్, ఆ ఫ్లోర్ నంబర్ కొట్టి దానికి పోవటం కూడా చాలా పెద్ద టాస్క్ సార్ అది.
హ్మ్.
అట్లాంటి దాంట్లో నేను అట్లనే ఉన్నా సార్. ప్రతిసారి భయపెట్టేటోళ్ళు.
హ్మ్.
ఏ అట్ల ఇట్లా వస్తావు, ఇట్లా రావద్దు కదా! వెళ్ళు వెళ్ళు అని చెప్పేటోళ్ళు. ఎందుకు వస్తాను, ఎన్నిసార్లు చెప్పాలా అంటే అంత దాంట్లో నుంచి ఇక్కడ కూడా ఇంతేనేమో అనుకున్నా సార్.
సార్ దగ్గర కూడా.
అన్న కూడా ఇట్లనే రావాలనేమో, ఇట్లనే అంటే అనిపించింది సార్.
హ్మ్.
ఇక ఇట్లనే నాకు అదే ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటైంది.
హ్మ్.
కొంచెం భయపడుకుంటా పోవటం, భయపడుకుంటా అడగటం, భయపడుకుంటా మాట్లాడడం. సో అన్నకాడ కూడా అట్లనే చేసిన. కానీ అన్న వేరే మనిషి, అందరి లెక్క మనిషి కాదు.
హ్మ్.
సో అన్న
వేణుగారి దగ్గరికి రాకముందు ఈ కథని ఇంకెవరి దగ్గరికైనా తీసుకెళ్లారా?
చెప్పండి సార్.
పేర్లు చెప్పొచ్చా?
అయ్యి వద్దులే సార్, వద్దులే సార్.
పేర్లు. సో ప్రొడక్షన్ హౌస్ చుట్టూ తిరిగారు.
తిరిగాను సార్. 2018 నుంచి తిరిగాను. 16, 17 రాసుకుంటే
హ్మ్.
18 నుంచి స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఇక చిన్న చిన్న ప్రొడక్షన్లు ఉన్నాయి, టీవీ ఛానల్, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కొన్ని కొన్ని, వాళ్ళ కాడికి పోయేటోని, వాళ్ళు సినిమాలు చేస్తారనేటోళ్ళు, ఆడికి పోయేటోని, తిరిగేటోని.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా ఆడ కూడా అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు అనేటోళ్ళు. కొంతమంది క్లైమాక్స్ భయపడిపోయేటోళ్ళు.
హ్మ్.
అమ్మ ఈ క్లైమాక్స్ ఏంది ఇట్లుందని అంటే, లేదు సార్ ఇదే నేను రాసుకున్నది, ఇదే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పేటోని.
హ్మ్.
సో అట్లా రిజెక్షన్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ఎప్పుడు బాధ లేదా?
బొచ్చెడు సార్లు బాధ అనిపించింది సార్, మస్తు బాధ అనిపించింది. అవి ఏమో నా లెక్కనే అందరూ ఉంటారు సార్, అంతే. నాదేం స్పెషల్ ఏం కాదు, అందరికీ ఇదే సార్ సినిమా ఉండి అందరికీ పిల్లలు, పిల్లలు, కష్టాలు, రిజెక్షన్స్.
హ్మ్.
ఏమో ఇక మన ఆశ ఇక అది, మన ఆశ అవన్నీ వదిలిపెట్టుకొని, అవన్నీ పక్కన పెట్టుకొని దీని ఒక్కదాని కోసం ఇన్ని.
మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత కాస్త బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేశాను మీ గురించి.
యా.
అయితే నాకు తెలిసింది ఏంటంటే, ఇన్నేళ్ల సినీ ప్రయాణంలో సాయిలు ఏడ్చింది అవకాశాలు లేక కాదు, అన్నం లేక కాదు, ఆకలితో కాదు, చుట్టూ ఉండే మనుషుల వల్ల ఏడ్చాడు. అంటే ఒక ఊరి నేపథ్యం నుంచి వచ్చి ఒక మట్టి మనిషి ఎలా ఉంటాడో తను స్వతహాగా అలాగే ఉన్నాడు చాలా దగ్గరలా. కానీ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండే ఆ టెర్మినాలజీ కానీ, ఆ వర్డింగ్స్ కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు చూసే చిన్న చూపులు కానీ, దీనివల్లే సాయిలు చాలాసార్లు బాధపడ్డారని మీ చుట్టూ తిరిగిన వాళ్ళే చెప్పారు. నిజమా?
అంటే నాకు బేసిక్గా సార్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంత ఉండవు సార్. మీరు చెప్తారనుకో, నాకు నచ్చితే, నా మైండ్ సెట్ నచ్చితే నేను ఉంటా. కానీ కొంచెం ఎట్లంటే కొంచెం ఫాస్ట్ ఉంటారు సార్. మీకు ఎట్లా చెప్పాలా, ఫాస్ట్ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఒక దాని మీద అది ఇది నాకు ఒక దాని మీద నాకు అంత ఉండబుద్ధి కాదు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు అంటే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసేది.
హ్మ్.
సో నేను అది వాళ్ళని అందుకోలేకపోయేటోడిని, వాళ్ళతో అది మాట్లాడలేకపోయాను. ఇంగ్లీష్ కానీ లేకపోతే ఇంకేదో కానీ వాళ్ళ వాళ్ళ ఉంటే సార్ ఏదో సాఫ్ట్వేర్ భాష ఉంటుంది సార్ ఒకటి, ఆ కైండ్ ఆఫ్ మాట్లాడతారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అంటే అట్లా తప్పని కాదు అది, నాకు అది పడక నేను కొంచెం అంటే బాధపడేటోడిని, అంటే నాకు అది రాక.
హ్మ్.
సో వాళ్ళది వాళ్ళకు ఉంటుంది సార్, ఎందుకంటే అందరూ మన టైప్ రారు కదా సార్.
అవును.
సో అట్లా అరే అమ్మా మనకేమో రాదు, ట్రై చేసిన మనకు అట్లాంటివి రావు, సరే ఎందుకులే అని చెప్పి ఆడి బంద్ చేసేటోడిని, వాళ్ళకి ఆడికి పోవటం, ఒక్కనే ఉండి రాసుకునేది, సినిమాలు చూసేది పోయి.
హ్మ్. అంటే ఈ విషయంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. కరెక్ట్ అంటే రాంగ్ అయితే కరెక్ట్ చేయండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక 2 రూమ్‌లు కూడా మారిపోయారంట అక్కడ ఉండలేక, దీనివల్లే అలాంటి మనుషుల మధ్య ఉండలేక. నిజమేనా? చేంజ్ అయ్యారా రూమ్స్?
చేంజ్ అయ్యాను సార్.
చేంజ్ అయ్యారు.
అంటే సార్ ఒకటి సార్, అంటే ఆ మనిషిని తప్పు పట్టడం కాదు కానీ నా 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 నాదేంటంటే షూర్ షాట్ ఉండాలి సార్ మనిషి.
హ్మ్.
నీకు ఏదనిపిస్తే అది మాట్లాడాలా, నీకు ఏది అనిపిస్తే అది మాట్లాడాలా, కానీ లోపల పెట్టుకుని అవి ఉంటాయి కదా, అది నాకు నేను ఉండలేను, అవతల నాకు చూపిస్తే అది నేను భరించలేను.
హ్మ్.
సో చలో ఓకే అని చెప్పి బయటకు వచ్చేసాను అంతే.
అండ్ కాస్త మళ్ళీ మన సినిమా విషయానికొస్తే, సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు బాగా సూపర్ హిట్ అయిపోతుంది. కలెక్షన్ ఇంకా బాగుంది. ఈ నేపథ్యంలో ఓ స్టార్ హీరోయిన్, చాలా పెద్ద హీరోయిన్ ఫోను చేసి మీ టీమ్‌ని రమ్మని చెప్పారంట. ఎవరా heroine?
Yeah sir, Vijayashanti madam sir.
మేడమే phone చేసారా?
మన టీంకు చెప్పారట ఈటీవీ సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్దామని చెప్పేసి అన్నారు సార్.
ఆ! హ్మ్. హ్మ్. ఎళ్తున్నారా?
పోతున్నా సార్.
ఇష్టమా విజయశాంతి మేడం అంటే?
సార్ ఎందుకు ఇష్టం ఉండదు సార్ మేడం అంటే.
ఏ ఏ సినిమాలు చూసారు మేడంయి?
మేడం చిన్నప్పుడు చిరంజీవి సార్ మేడాన్ని కుప్పలు కుప్పలు కదా సార్ ఇక మొత్తం యముడికి మొగుడు అవన్నీ ఉండే కదా సార్.
హ్మ్. హ్మ్.
అదంతా ఆ మేడం వర్షం పాట ఉంటుంది ఒకటి చిరంజీవి సార్, అవి అన్నీ కదా సార్ చెప్పలేను, ఒకటి రెండు కాదని.
హ్మ్.
మళ్ళీ ఒసేయ్ రాములమ్మ సింగ్ అవి కూడా సూపర్, అవి మస్తు ఉంటాయి సార్.
హ్మ్. ఇన్నేళ్ల ప్రయాణం తర్వాత సాయిలు 'raju weds Rambai' సినిమాతో సంపాదించింది ఏంటి? ఆస్తా? గౌరవమా? నమ్మకమా? ఏంటి?
నేను కొంచెం మనుషుల్ని సంపాదించుకున్నా సార్.
మనుషుల్ని సంపాదించు.
యా, నాకు నాకు అంటే సార్ నా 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 చుట్టూ నా నా లెక్కనే ఉండేటోళ్ళు అంటే నాకు ఇష్టం.
ఏం ఆన్సర్ ఇచ్చారు? హ్మ్.
సో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నా చుట్టూ వాళ్ళే ఉన్నారు, ముఖం మీద కాదు. నన్ను ఒక పిల్లగాని లెక్క రక్షించుకుంటారు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మస్తు ఉన్నారు, మనుషులు ఉన్నారు నాకు. నేను బాధపడితే చూడలేరు.
హ్మ్.
సో అది అది చాలా రుణపడి ఉంటా వాళ్ళకి.
అండ్ అంటే ఈ నేపథ్యంలోనే నాకో విషయం తెలిసింది. మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు.
అవును అవును.
ఆయనంటే ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది గానీ, ఇప్పటికీ ఆయన మ్యూజిక్ గాని, ఆయన గాని చాలా మందికి అలాగే అంతే ఇష్టం గుండెల్లో పెట్టేసుకున్నారు. ఆయనతో మీకో ప్రయాణం ఉందని తెలిసింది.
యా
ఏంది చెప్తారా చక్రి గారితో?
యా సార్, అది మైబాద్ సార్. మైబాద్ మాకు కేంద్రం ఇక.
హ్మ్.
మాకు ఎటు పోయినా సినిమాలు గినిమాలు కానీ మొత్తం మైబాదే.
హ్మ్.
సో అప్పుడు మా చుట్టాలు ఇప్పుడు మా మామ వాళ్ళ ఏమంటారు, మా ఇంకొక ఆయన అన్న ఉంటాడు, వాళ్ళది కంబాలపల్లి. వాళ్ళ చుట్టం ఈయన మన చక్రి సార్ ఇద్దరు దోస్తులు.
హ్మ్.
సో నేనేమంటే నాకు అప్పుడు 2013లోనే ఇంట్రెస్ట్ ఉండి ఇక అప్పుడు ఎట్లుండే అంటే ఎప్పుడు అయిపోద్దిరా చదువు అమ్మ అనిపించేది.
హ్మ్.
చదువు ఎప్పుడు అయిపోవాలా, నేను ఎప్పుడు పెద్దోని కావాలా, నాకు ఎప్పుడు 25, అప్పుడు 22కి అయిపోతుంది, 25 సంవత్సరాలు ఎప్పుడు కావాలా అని అట్లా తహతహలాడేటోడిని. సినిమాలో పోవాలా, సినిమా తీయాలనుకునేటోడిని.
హ్మ్.
సో ఆ ప్రాసెస్నే బీటెక్ అవుతూ ఉంటేనే నేను మా మామ వాళ్ళ తోటి చక్రి సారు ఇలా పలానోళ్ళ చుట్టం ఇట్లా సంగతి అని తెలుసుకొని చక్రి సార్ తోటి లైన్లో కలపడానికి ట్రై చేసేది.
హ్మ్.
అట్లా ఆ 2013 మొత్తం అయిపోయినాక 2014కి సార్ కాడికి పోయినా, కలిసిన, మస్తు రిసీవ్ చేసుకున్నాడు మంచిగా. అరే మంచిగా ఉన్నావు భయ్ నువ్వు, కథలేం రాసినావు అది అని అంటే, అప్పుడు మనకు తెలిసి తెలియని ఒక నాలెడ్జ్ తోటి రాసిన కథలు ఉంటాయి. అంటే తెలిసి తెలియని కాదు కానీ అప్పుడు ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా, ఆ ఏజ్కి తగ్గ మైండ్ సెట్, ఆ ఏజ్కి తగ్గ కథలు, అప్పటి ఆ టైంకి నడిచే కథలు అట్లా రాసుకొని చెప్తా అంటే బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఎంకరేజ్ చేసేది, మంచిగా ఉన్నాయి కోసం చెప్పి నన్ను తిప్పేటోడు. ఆ కార్లు ఎక్కించుకొని రారా అని చెప్పి అటు ఇటు తిప్పించుకునేటోడు.
అవునా? ఆ!
మంచి మస్తు ఉండేది. ఆ ఎర్ర బస్సు ఉండేది ఒక దాసరి నారాయణ గారి సినిమా.
అవును.
అప్పుడు నాకు బాగా గుర్తు. ఆ ప్రెస్ మీట్కి పోయి వచ్చి నన్ను చూసి నేను ఎదురు చూస్తుంటే రాబోసు అని చెప్పి పైకి తీసుకుపోయి కూర్చోబెట్టుకొని మాట్లాడి అన్నం పెడితే తిన్నా.
హ్మ్.
నువ్వు చేద్దులే బోసు, నేను చెప్తా, ఏమన్నా సినిమా నేను చేసే పని చేసే సినిమాలకి ఏమైనా ఉంటే చెప్తా బోసు అని చెప్పిండు. సో అది ఇంకా తర్వాత సార్ ఏమంటే
అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వారికి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు. చక్రి గారి ఆఫీస్‌లో భోజనం, పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారనమాట. అంటే ఆ స్థాయిలో పెడతారు అని చెప్పేసి. సో, అలాగే చూసుకున్నారు.
తక్కువ సార్ మన ఆయనతోటి సార్తోని.
హ్మ్.
14 నవంబర్ పోయినా, అక్టోబర్ పోయినా, నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన, ఆయన దోస్తానం కావటానికే తిరిగేది రోజు.
హ్మ్.
ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు కానీ ఆడి దాకా రావడానికి ఆయనతో మంచి అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు, నెల రోజులు టైం పట్టింది.
హ్మ్.
అంటే నా వర్క్ కానీ అదంతా చూసి.
హ్మ్.
ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు. సాయంత్రం అట్లా తిరిగేది, తిప్పి అటు ఇటు పోయేటోళ్ళం, అన్నం పెట్టేటోడు, మళ్ళీ అటు ఇటు వాళ్ళ డ్రైవర్ తోటి తిప్పించుకునేటోడు, అరే ఇట్లా పోరాడు. సో ఒక దోస్తాన్ లెక్క చూసుకునేటోడు, ఒక మంచి పిల్లగా, ఒక తమ్ముడు లెక్క అంతే. బాగా ఉన్నన్ని రోజులు మాత్రం పుష్కలం, ఏదంటే అది నీకేం కావాలరా.
ఆ పీరియడ్‌లోనే చనిపోయారా?
2014 నవంబర్లో చనిపోయిండు.
హ్మ్. బాధేసింది.
మస్తు బాగా సార్. 2015 సార్, సారీ 2015లో చనిపోయిండు.
1 ఇయరు.
1 ఇయర్.
హ్మ్.
ఆ 1 ఇయర్ నేను ఇంకా అసలు అయిపోయిందే, నాకు సార్ ఉన్నాడు, నేను ఆడుకోపోతలే, నాకు ఎమ్మటెమ్మటే అవకాశాలు వస్తాయి, ఏం కాదు సార్ అని చక్రి సార్ అంటే అప్పుడు అలా తప్ప కాదుగా సో అని చెప్పి అనుకున్నా.
హ్మ్. అవును.
తీరా దగ్గరకు వచ్చేలోపు ఒక మంచి సినిమా పెడతారా, మంచి సినిమా పెడతారా అనేటోడు. చిన్న చిన్న సినిమా వద్దు, నువ్వు పెద్ద సినిమా చేయను.
ఈరోజు చూస్తుంటారా ఆయన?
నిజంగా sir thank you
next ఏంటి? అంటే టూ ఎర్లీ అడగడము. సో, అంటే నేను ఏ ప్రాజెక్ట్ అని అడగట్లేదు. ఏ మైండ్‌సెట్‌తో ఉన్నారు? నెక్స్ట్ ఏం చేయాలని?
సార్. నెక్స్ట్ నాకు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కామెడీ కథ ఉన్నా సార్.
హ్మ్.
కొంచెం అది ఎట్లా అంటే ఇప్పటిదాకా ఇప్పుడు ఇది ఎట్లయితుందో చిన్న కొంచెం ఇంకా వేరే డోస్ ఎక్కువ కామెడీ, ఇంకా 100% కామెడీ.
హ్మ్.
కథ ఒక ఏమంటారు, కథ ఉంటుంది, దానికి డబల్ రేటు కామెడీ ఎక్కువ ఉంటుంది sir.
Okay.
Comedy cinema sir next.
ఎవరితో చేయాలనుకుంటున్నారు?
ఉన్నారు సార్, హీరోలు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు. అన్న నాకు ఒకసారి అప్రోచ్ అయ్యండి.
అప్రోచ్ అయ్యారా?
అది పేరు చెప్పదు సార్, అది మొత్తం అయినాక చెప్తే బెటర్.
ఓకే. ఓకే. పర్లేదు. హ్మ్.
ఇంకా నేనేం వాళ్ళకి చెప్పలే, బట్ వింటా అన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సరే చూడాలి సార్.
అంటే కామెడీ అన్నారు కాబట్టి చెప్తున్నాను. 'Raju weds Rambai' సినిమాలో కొన్ని కొన్ని సీన్‌లు చాలా సీరియస్ టోన్‌లో పోతా ఉంటాయి.
యా.
కొన్ని కొన్ని బాగా ఎమోషనల్ టోన్‌లో పోతా ఉంటాయి. సడెన్‌గా హీరో వచ్చి ఆ జాన్ సీనా డైలాగ్ ఇలా చెప్తాడనమాట. సో, అది ప్రతి ఎమోషన్‌కి కనెక్ట్ అయింది. నవ్వు తెప్పించింది. బాధ దగ్గర బాధని జస్టిఫై చేసింది. ఎమోషన్‌ని జస్టిఫై చేసింది. ఒక్కసారి ఆ డైలాగ్ చెప్తారా?
You can't see me John Cena versus Randy Orton together match అంటాడు.
<laughs>
అది అది అర్థమైందా సార్ అందరికి డైలాగ్? అది అర్థమైందా?
బ్రహ్మాండంగా. జాన్ సీనా ఫ్యానా మీరు?
యా, ర్యాండీ ఆర్టన్ జాన్సన్ ఇద్దరు ఫ్యాన్ నేను.
ఇద్దరు ఫ్యాను. హ్మ్.
నాకు ఇద్దరు ఇష్టం.
ఇంకా ఊర్లో అసల ఏం చేసేవాళ్ళు? అంటే బీటెక్ అయిపోయి ఇక్కడ ఇండస్ట్రీకొచ్చే ఆ మధ్య కాలం ఉంటది కదా! సో, ఊర్లో మీకు బాగా గుర్తుండిపోయే అనుభూతి అంటే ఏంటి?
ఇది సెల్ఫ్ డబ్బా అయితే సార్ ఇట్లాంటివి చెప్పుకుంటే.
పర్లేదు.
బేసిక్గా నేను ఫంక్షన్స్కి వీటికి పోను సార్.
హ్మ్.
పోను, మా వాళ్ళే పోతారు. మా అమ్మ నాన్న వాళ్ళందరూ గియ్యే మీ వాడు ఏం చేస్తాడు
హ్మ్.
అంటే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మా అమ్మ పెళ్ళి గురించి సఫర్ అయ్యేది బాగా.
హ్మ్.
పెళ్ళి చేయాలా, అందరికి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, అందరికి జాబులు వస్తున్నాయి. చెప్పాను కదా సార్ ఇందాక లోపల పెట్టుకుంటుందని.
అవునవును.
సో అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ కట్నాలు మస్తు మస్తు వచ్చాయి, బాగా ఇస్తూ ఉండే కట్నాలు.
హ్మ్.
మా అమ్మేమో ఇక పెళ్ళిళ్ళకి పోతారు కదా సార్, చుట్టాల పెళ్ళిళ్ళకి వాటికి, ఓ ఇంత పెట్టారు అంత పెట్టారు అంటే మా అమ్మ వచ్చి అవి చిన్నగా బాధపడేది. అది మా వాళ్ళు మాకు చెప్పేటోళ్ళు, ఇట్లా అవుతుంది రా, ఇట్లా వాళ్ళకంతా అట్లా ఇట్లా అట్లా అని చెప్తే మా అమ్మ నాకు అవి బాగా వినిపించేటి.
హ్మ్.
సార్ జీరో సార్ అసలు. ఏం అంటే ఒక దానికోసం ఒక అయితామో కామో తెలియదని ఒక దానికోసం ఎమ్మడబడేటప్పుడు ఘోరంగా చూస్తారు.
హ్మ్.
ఇది అయితామా కాదా అని తెలియదు. దానికి ఆ చుట్టుపక్కల ఎవడు లేడు, మా జిల్లాలోనే ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
హ్మ్.
కానీ అలాంటి దానికి వాడు పోతా అంటే ఎవడరా నువ్వు అసలు ఎందుకు పోతున్నావురా నాయన, నీ అమ్మ గీళ్ళు చూరు ఎట్లున్నారు, నువ్వెందుకు పోతున్నావురా, నీకేం రోగం రా అని చెప్పి తిట్టేటోళ్ళు ఉంటారు.
అంతే కదా!
అంటే అది మనకు తెలియదు, దాని పని ఏందో తెలియదు, అది ఎవరైందో తెలియదు, అసలు మన చుట్టం లేడు, పక్కన లేడు, ఎవ్వరు లేడు, నువ్వు ఎట్లా పోతావు వాడికి అని చెప్పి ఘోర నవ్వేటోళ్ళు.
హ్మ్.
పేర్లు పెట్టాడు, ఏ పురిజన వస్తాడు, ఏ రాజమౌళి వస్తాడు, ఇట్లా సూటిపోటి మాట్లాడేటోళ్ళు.
హ్మ్.
నాకు సరే నవ్వుకుంటారుగా నవ్వుకొని అని చెప్పించి అనేటోడిని. మనం ఏమైనా పాయింట్ చెప్తే ఆ తర్వాత ఇక దాన్ని ఏళన చేసుకుంటా మాట్లాడేటోళ్ళు ఉన్నారు, మా దోస్తులే ఉన్నారు బొచ్చెడు మంది.
హ్మ్.
సో అట్లా ఇవన్నీ ఉన్నాయి సార్. ఆ గ్యాప్ అనేది అంతే, మనం ఏం చెప్పినా రిజెక్షన్ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో.
ఎవరిని కలిసేవాళ్ళు కాదు.
లేదు ఇక నేను ఇద్దరే ఇద్దరిని సార్, నా మైండ్లో ఒకటి శ్రీకాంత్ అడ్డాల సార్ పేరన్న నా మైండ్ నాకు దగ్గర అనిపించింది. నేను ఒక్కొక్క అంటే అందరి కాడ పోయి కూర్చొని సిగరెట్ దమ్ దాక్కుంటా కాదు, ఒక పెద్దోడిని పడదాం, ఒక పెద్ద ఆయన్ని బట్టి ఆయనతోటి పోతే ఆయనకే నచ్చొచ్చేమో, సో ఆయన నాకు పని వచ్చేమో అని చెప్పి అట్లా ఆలోచించుకున్నప్పుడు. సో అట్లా అడ్డాల సార్ కాడ, ఆ తర్వాత సార్ కొంచెం అంటే సారు వేరే బిజీ ఉండటం వల్ల నాకు ఇయ్యలేకపోయిండు.